Visakha L G polymer styrene gas ప్రమాదంలో బాధితులైన చాలామందికి ఐదు సంవత్సరాలు గడిచిన పరిహారం అందలేదు అని బాధితులు సహాయం అందించాలని కోరారు. స్టేరిన్ గ్యాస్ బాధితులందరూ వివిధ రకాలైన ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతుండటం వలన వారందరికీ జీవితకాల హెల్త్ కార్డ్స్ ఇవ్వాలని పాలిమర్స్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో వెంకటాపురం మూడుగుళ్లు దగ్గర సమావేశమై భవిష్యత్తు కార్యాచరణ రూపొందించడం జరిగినది. ఈ కార్యక్రమంలో ఎల్జీ ఫార్మర్స్ గ్యాస్ బాధితుల సంఘం నుండి సెక్రటరీ జి శ్రీనివాసరావు మరియు ట్రెజరర్ గొన్నాబత్తుల చంద్రశేఖర్ మరియు ఎల్జీ పాలిమర్స్ గ్యాస్ బాధితులు అందరూ పాల్గొనడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు హెస్కే హసీనా. నేను వెంకటాపురం గ్రామంలో ఒక ప్రజ గతంలో రెండు వేల ఇరవైలో ఐదో నెల ఏడో తారీఖు జరిగిన గ్యాస్ లీకేజ్లో బాధితులు మేము, మా వెంకటాపురం మొత్తం కూడా అని. ఆ స్టెరైన్ గ్యాస్ లీకేజ్ బాధితులకి అప్పట్లో జరిగే నష్టపరిహారానికి చాలా అనుకూలతగా ఇదయ్యారు. కాకపోతే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో మాకు హెల్త్ పరంగా చాలా బాగోకుండా ఇదైపోయాము. అప్పట్లో మేము ఉన్నాం, మేము చూసుకుంటామని కూటమి ప్రభుత్వం చెప్పింది. ఆ ప్రభుత్వంలో ఏం జరగకపోయినా ఈ ప్రభుత్వంలో కొన్ని కొన్ని మంచిగా జరిగాయి మాకు. అది దృష్టిలో పెట్టుకొని మేము ఇప్పుడు ఇదవుతున్నాము. ఇప్పుడు కూడా ఇంకా మంచి చేస్తారని అనుకుంటున్నాం. వచ్చిన తర్వాత కూడా చేశారు. మాకు పదివేల రూపాయలు పడి మూడు లక్షల యాభై వేలు పడలేని వాళ్ళు చాలామంది ఉన్నాం. పదివేలు పడకుండా మూడు లక్షల యాభై వేలు పడలేని వాళ్ళు కూడా ఉన్నాము. ఇంతమందిని దృష్టిలో పెట్టుకొని మీరు ఇక్కడ ఉన్నోలేనా, మీరు అసలు స్థానికుల్లో ఉన్నారా, మీరు ప్రమాదంలో జరిగిన వాళ్ళేనా అసలు అది అని ప్రూఫ్ ఏంటి, మీరు జ జరిగిన రోజు ఉన్నారని నమ్మకం ఏంటి అని అడుగుతున్నాం. మేము నమ్మకం లేకుండా కలెక్టర్ ఆఫీస్కి, జోనల్ ఆఫీస్కి ఇవన్నీ తిరిగి ఇన్నిసార్లు మీడియా ముందుకు రావడం, ఇన్నిసార్లు మీటింగ్లకి అటెండ్ అయ్యి మాతో పాటు వచ్చే చిన్న చిన్న పిల్లలైనా వయసునోళ్ళైనా సరే ఎండనగా వాననగా ఇన్నిసార్లు తిరుగుతున్నాం. మమ్మల్ని దృష్టిలో తీసుకొని మేము సరైన బాధితులమో కాదని మీరు తెలుసుకొని మీరు మాకు న్యాయం చేయమని మేము కోరుతున్నాం. దయచేసి మమ్మల్ని అందరూ మీరు పరిగణించి, అయితే గతంలో మాకు హాస్పిటల్ పరంగా చూపిస్తామని చెప్పారు. ఆ హాస్పిటల్ ప్రాబ్లమ్స్ మాకు చూపించడం, హెల్త్ కార్డులు ఇస్తానన్నారు, హెల్త్ కార్డులు ఇవ్వలేదు మాకు అని కొన్ని న్యాయాలు చేస్తానని మాకు హామీ ఇచ్చారు. ఆ హామీ ఇప్పటి వరకు ఇంకా ఏమీ జరగలేదు. జరిగిన దాంట్లో ఈ పదివేల రూపాయలు పడకపోవడం, కొంతమందికి హాస్పిటల్ డబ్బులు పడలేదు, కొంతమందికి మూడు లక్షల యాభై వేలు పడలేదు, పదివేలు పడి మూడు లక్షల యాభై వేలు పడలేని కూడా చాలా మంది ఉన్నారు. మాకు దయచేసి ఈసారైనా సరే మీరు దృష్టిలో పెట్టుకొని మాకు న్యాయం చేస్తారనేసి మేము కోరుతున్నాం. అదే గతంలో నుంచి మేము హాస్పిటల్ నుంచి బయటకు వచ్చి నాకు కేజెట్లో ట్రీట్మెంట్ ఇచ్చారు. వాళ్ళు ఏవేవో ఇంజెక్షన్స్ చేశారు, దానివల్ల నాకు టెన్షన్కి ఏమైనా మాట్లాడితే ఫిట్స్ వస్తాయి. ఇప్పటికీ నాకు స్కిన్ ప్రాబ్లం ఉందండి. ఇదిగోండి, అప్పుడులో మాకు ఇలా కాలిపోయాయి కూడా, ఇలా కాలిపోయి ఇప్పటికీ స్కిన్ చూపించుకోలేని ప్రదేశాల్లో కూడా ఉన్నాయి. నాకు మెయిన్ గర్భసంచి ప్రాబ్లం వస్తుంది ఆ గ్యాస్ లీకేజ్ వల్ల. నేను తిరగని హాస్పిటల్ లేదు. వాళ్ళు ఇచ్చింది ఒక లక్ష రూపాయలు, లక్షకు మూడు లక్షలు ఖర్చు పెట్టాను నేను. ప్రతి ఫైలు ప్రతి బిల్లు కూడా నా దగ్గర ఉన్నది. నేను ఎక్కడికి వచ్చి చూపించడానికైనా నేను నిబ్బరంగా ఉన్నాను, ధైర్యంగా ఉన్నాను. ప్రతి బిల్లు ఉంది, ప్రతి ఇది ఉంది. ఏ హాస్పిటల్కి వెళ్ళినా దీనికి మందు లేదు, ఆ ట్రీట్మెంట్ ఏంటో మేము చేయలేకపోతున్నాం అని అడుగుతున్నారు. చేయలేకపోతున్నాం అంటే మాకు స్టెరైన్ వల్ల అయ్యింది. ఇది మన దృష్టిలో పెట్టుకొని మాకు న్యాయం చేసి మాకు ఇస్తానని కాంపన్సేషన్ మీరు ఇస్తారని మేము కోరుతున్నాము.
నమస్తే సార్, వెంకటాపురం వెంకటాద్రి గార్డెన్లో ఉంటున్నాను. నా పేరు అంబటి ఆత్మారావు సార్. ఇక్కడ ఎల్జీ పాలిమర్స్ ఇన్సిడెంట్ జరిగాక దాని తర్వాత రెండు రెండో నెల రెండో తారీఖు ఆరో నెల మే ఇరవైలో పదివేల రూపాయలు చొప్పున పడ్డాయండి అకౌంట్లో. దాని తర్వాత మూడు లక్షల యాభై వేలు పడతాయని చెప్పారు. తీరా మూసి ఇప్పుడు సంవత్సరం దరిదాపు రావస్తుంది. ఇప్పుడు వరకు ఆ డబ్బులు పడలేదు సార్ మాకు. పైగా ఏంటంటున్నారంటే లిస్టులో పేరు లేదు అని ఇప్పుడు అంటున్నారు ప్రత్యేకంగా. మరి లిస్టులో పేరు లేకుండా కమిషనర్ ఆఫీస్ నుండి నాకు డబ్బులు ఎలాగ పడ్డాయి సార్ అకౌంట్లో అని అంటే, ఆ అకౌంట్లో పడేటప్పుడు ఆ సీట్లో మేము లేవని స్టాఫ్ కొంతమంది అంటున్నారు. సో ఇది ఇవి ఇవి ఏంటంటే ఇవి చెప్పుకోవడానికి ఏంటంటే సామాన్యుడు చెప్పుకోవాలి అని అంటే మీడియా పరంగా చెప్తే మీకు మీ దృష్టి వరకు చేరుతుందని ఆలోచించి ఈ విధంగా మీడియా వాళ్ళు వచ్చి కోరితే మేము చెప్పడం మా కష్ట సుఖాలు చెప్పుకోవడం జరుగుతుంది. మీరు ఏదైనా దయతలిచి వీలైనంత వరకు పదివేలు పడినోళ్ళకి పదివేలు పడినోళ్ళకి ఏదైతే జరగాలో ఏదైతే దొరకాలో ఆ డబ్బులు అందజేస్తారని మీడియా పరంగా మీకు కోరుకుంటున్నాం. నమస్తే.
మీడియాకు ముందుగా నమస్కారం. నా పేరు లత, వెంకటాపురం గ్రామం నుంచి మాట్లాడుతున్నాను. ఈ మీడియా ముందుకు వచ్చి మాట్లాడడానికి కారణం అయితే ఉందండి. మే ఏడు రెండు వేల ఇరవైన ఎల్జీ పాలిమర్స్ గ్యాస్ లీకేజ్ ఘటన అయితే జరిగింది. ఇది మొత్తం అందరికీ తెలుసండి. స్టేట్ గవర్నమెంట్ ఏంటి బయట ఉన్న వాళ్ళకి అందరికీ తెలుసండి. ప్రపంచ దేశాలకు కూడా తెలుసు. మేము ఆ రోజు చాలా ఆకుతో సహా చిన్న చీమ అన్నీ మొత్తం మాడి మసైపోయి ఈరోజు ప్రజలు ప్రాణాలతో బ్రతుకున్నారంటే దేవుడి దయ వల్లండి. మానవతా దృక్పథంతో ఐదు సంవత్సరాల తర్వాత టీడీపీ ప్రభుత్వం వచ్చిందండి. టీడీపీ ప్రభుత్వం వచ్చాక గ్రామాన్ని ఆదుకోమని చెప్పారండి. మూడు లక్షల యాభై వేలు ఇచ్చారండి. పదివేలు పడి మూడు లక్షల యాభై వేలు ఇచ్చారండి. అందులో కొన్ని గ్రా కుటుంబాలకు మాత్రమే అమౌంట్ అందింది, కొన్ని కుటుంబాలకు అమౌంట్ అందలేదు. దాని కారణంగా మేము తర్వాత మెడికల్ బిల్ అని మెడికల్ అమౌంట్ అని కూడా చాలా మందికి ఇచ్చారండి. ఐదు సంవత్సరాల తర్వాత అమౌంట్ పడిందండి. పడిన తర్వాత మేము చాలా ఆఫీసులకి అర్జీ అయితే పెట్టుకున్నామండి. పడలేని వాళ్ళకి మా సమస్య పరిష్కారం చేస్తామన్నారు. కానీ ఇప్పటి వరకు సంవత్సరం అయిపోతుంది, దగ్గర చేయలేదు. కాబట్టి మాకు మూడు లక్షల యాభై వేలు కుటుంబానికి ఇచ్చారు కాబట్టి అందరికీ అందాలని కోరుతూ, కొన్ని కుటుంబాలకి అందే, మొత్తం కుటుంబాలకు కూడా గ్రామం మొత్తం అమౌంట్ పడాలి, మెడికల్ బిల్లులు కావాలి, మాకు హాస్పిటల్ కావాలండి. అందుకే ప్రభుత్వాన్ని నమస్కరించి ప్రభుత్వాన్ని కోరుచున్నామండి. వెంకటాపురం మాకు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కడతారని చెప్పారండి. మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కావాలి. మా అమ్మాయికి రెండు సంవత్సరాలండి అప్పుడు గ్యాస్ లీకేజ్ అయినప్పుడు తనకి ఆస్మాలా వచ్చేసింది, కళ్ళు మంటలు వచ్చి ఇప్పటికీ అది రేస్ అవుతుంది. పాపని స్కూల్కి పంపిస్తే చదువుతుంటే కళ్ళు మంటలు అంటది. టీచరు ఫోన్ చేసి మరి కూడా పంపించేస్తారు, ఏమ్మా ఏంటంటే నాకు కళ్ళు మండిపోతున్నాయమ్మా అంటుంది. ఫస్ట్ కళ్ళు మంటలు వస్తాయి, తర్వాత తలనొప్పి వస్తుంది, తర్వాత హార్ట్లో పెయిన్ అంటది, తర్వాత ఫీవర్, ఇలాంటి చాలా సమస్యలు గ్రామంలో ప్రజలందరికీ ఇలాంటి సమస్యలతో చాలా బాధపడుతున్నామండి. దయించి ప్రభుత్వం మా సమస్యను అర్థం చేసుకుంటుందని కోరుతున్నామండి.